Yedira Divitipalli, Ambatipalli, Siddayapalli గ్రామాల ప్రజలందరూ కూడా నలభై ఏడు రోజులుగా ఈ యొక్క అమరరాజా ఫ్యాక్టరీ వల్ల ఇక్కడ కాలుష్యం వెదజల్లేటటువంటి ఈ ఫ్యాక్టరీ మాకు వద్దని నలభై ఏడు రోజుల నుంచి దీక్ష చేస్తున్నటువంటి ఈ ప్రాంత రైతులకు అందరికీ కూడా ఈరోజు ఈ ప్రాంతంలో వస్తున్నటువంటి అమరరాజా కార్ బ్యాటరీస్ యొక్క ఈ పరిశ్రమని ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూములలో కానీ, గ్రౌండ్ వాటర్లో కానీ, ఈ ప్రాంతానికి కానీ పెద్ద ఎత్తున కాలుష్యముతో నిండుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ప్రాణాంతకంగా మారుతున్నటువంటి ఒక పెద్ద ఎత్తున భయాన్ని వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఫ్యాక్టరీని ఇక్కడ వద్దని, దీన్ని క్యాన్సిల్ చేయాలని ఈ రోజు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క ఫ్యాక్టరీకి ఎప్పుడైతే పబ్లిక్ హియరింగ్ జరిగిందో ఆ పబ్లిక్ హియరింగ్ అప్పుడు కూడా మేమందరము వ్యతిరేకించినప్పటికీ పబ్లిక్ హియరింగ్లో ఈ ఫ్యాక్టరీ వద్దని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ వ్యతిరేకించినప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ ఫ్యాక్టరీని మా యొక్క అభిప్రాయాన్ని పైకి తెలపకుండా దీన్ని ఈ ఫ్యాక్టరీని ఇక్కడ రాకుండా వేరే ఏ ఫ్యాక్టరీ వచ్చినా మాకు ఇబ్బంది లేదు, ఇదే అమరరాజా వాళ్ళు బ్యాటరీ కాకుండా ఇంకా ఏదైనా పొల్యూషన్ లేనటువంటి ఫ్యాక్టరీ ఏది పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, ఇక్కడ ఈ బ్యాటరీ పెట్టేటటువంటి ఫ్యాక్టరీ వల్ల మాకు పెద్ద ఎత్తున పొల్యూషన్తో ఇబ్బంది పడతాము, నష్టపోతాము, ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వస్తాయి, మా పొలాలు కూడా గ్రౌండ్ వాటర్ కూడా మొత్తం కంప్లీట్ విషమైపోతుంది అనేటటువంటి ఒక పెద్ద ఎత్తున ఆందోళనతో ఈ ప్రాంతం రైతులు దీక్ష చేస్తూ ఉన్నారు, నిరాహార దీక్ష. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి అనుమతులు కానీ, మరి ఫ్యాక్టరీ ఇక్కడ ఏర్పాటు విషయంలోనే కానీ వీటన్నిటిపైన కూడా ప్రజలు పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ లేదా ఇక్కడ ఉన్న అనుమతులు తీసుకునే ఇచ్చే టైంలో మా యొక్క అభిప్రాయాన్ని కానీ అధికారులు తీసుకోలేదు అనేటటువంటిది వాళ్ళకు ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఉన్నటువంటి అనుమానాలు, భయాలు. సో నేను వీళ్ళందరినీ నేను కోరుతా ఉన్నా, ఈ యొక్క కాలుష్యం వెదజల్లేటటువంటి అమరరాజా ఫ్యాక్టరీ వల్ల ఈ ప్రాంతం రైతులకి ఈ ప్రాంతం రైతులకి ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళకి ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతులు వచ్చినాయో ఆ అనుమతులు పొందినటువంటి వాళ్ళు ఏ విధంగా మీరు ఆ పొల్యూషన్ కంట్రోల్ చేస్తారు, ఏ విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పొలాల్లో కానీ ప్రాంతాల్లో కానీ మరి పొల్యూషన్ రాకుండా నివారణ చేస్తారు, ఇవన్నీ కూడా వీళ్ళకున్న అపోహలను అన్నింటినీ కూడా ఫస్ట్ మరి అవన్నింటినీ కూడా సందేహాలను పూర్తి ఫస్ట్ తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. అవి తొలగించకుండా అదరాబాదరాగా ఇక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం చేయడంతో ప్రజలకందరికీ కూడా మా జీవితాలు ఈ నాలుగు ఊర్లలో ఉన్నటువంటి రైతుల ఆగమైపోతాం, ప్రజల ఆగమైపోతాం, మేము మా పిల్లలు రోగాల బారిన పడిపోతాం, మా యొక్క చిన్న వయసులోనే మేము ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి వస్తున్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో ఆ ఆందోళనను పూర్తిగా ఆందోళన తొలగేంత వరకు కూడా అమరరాజా ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడ బ్యాటరీ తయారీలను ప్రారంభించకూడదని నేను కూడా వాళ్ళకు మద్దతు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అమరరాజా ఫ్యాక్టరీ వాళ్ళు పూర్తిగా అనుమానాలు తొలగించినాడే దానివల్ల ఈ గ్రామ ప్రజలందరూ ఒప్పుకున్నప్పుడే గ్రామ ప్రజలందరూ ఈ యొక్క ఫ్యాక్టరీకి మేమందరం కూడా ఓకే, మేమందరం సాటిస్ఫై అయినాము, మేము ఈ ఫ్యాక్టరీ వచ్చినా మాకేమి ఇబ్బంది జరగదనేటటువంటి వాళ్ళ అనుమానాలన్నీ దూరం చేసినప్పుడే ఈ ఫ్యాక్టరీని ఇక్కడ ప్రారంభించాలని, ఎప్పటికైనా ఏ రోజైనా ఈ ఫ్యాక్టరీ వల్ల ఈ ప్రాంతంలో కాలుష్యం ఏర్పడతా ఉంది, ఈ యొక్క ఈ పొలాలకు కానీ ప్రజలకు కానీ దీనివల్ల పెద్ద ఎత్తున భవిష్యత్తులో అనారోగ్యమే కాదు అనేక రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. వచ్చినటువంటి వాటి కనుక ఉన్నట్లయితే వెంబడే మరి ఫ్యాక్టరీని ఇక్కడ వెళ్ళి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది, తరలించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పి వాళ్ళకి ముందే తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో మీరు వేరే ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టండి, వాళ్ళకి ఇబ్బంది లేదంటున్నారు. కాలుష్యము లేనటువంటివి ఎలాంటివి పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. మా ప్రాంత ప్రజలకు కూడా మాకు కూడా ఫ్యాక్టరీలు రావాలని కోరిక ఉంది, మాకు కూడా మా పిల్లలకు ఉద్యోగాలు రావాలని కోరిక ఉంది. కానీ మా ప్రాణాలు తీసేటటువంటి ఫ్యాక్టరీలు మాకు వద్దని ఈరోజు వాళ్ళు ఏదైతే గ్రామస్తులందరూ కోరుతున్నారో ఆ దిశగా ఆ రైతులకు అందరికీ కూడా నేను అండగా ఉంటా. వారి యొక్క పూర్తిగా విశ్వాసం కలిగి ఆ ప్రజలందరూ ఒప్పుకునే ఒప్పుకునేంత వరకు ఫ్యాక్టరీలు ఇక్కడ ఆ యొక్క బ్యాటరీలను తయారు చేయకూడదని కూడా ఈ సందర్భంగా తయారు చేయకుండా నేను కూడా మీ వెంబడి ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.